భక్తుడు: నేను ప్రాణాయామం చేస్తాను, శరీరం ఉష్ణోగ్రత పెరుగుతోంది, ఏం చేసేది? మహర్షి: మనస్సు శాంతమైతే ఉష్ణోగ్రత అదే తగ్గుతుంది. భక్తుడు: అది నిజమే, కానీ చాలా కష్టం. మహర్షి: ఇది ఒక ఆలోచనే, అదే ఒక ఆటంకం.
మనసు శాంతమైతే ఉష్ణోగ్రత అదే తగ్గుతుంది. Important point. మనసు ప్రశాంతంగా ఉన్నవాడికి జబ్బులు రావు. వచ్చినా అవి అతనిని మరణాంతం వరకు తీసుకుని పోవు. అర్థమైందా మీకు? శరీరం ఎక్కడ జబ్బు చేసినా మీరు ఒక ఐదు నిమిషాలు కూర్చోండి, మనసును దాని మీద కేంద్రీకరించండి. మనసా నువ్వు ప్రశాంతంగా ఉంటే అది నయమవుతుంది. సర్వ జబ్బులు మనసు వలనే వస్తుందండి. బీపీ దేనికి సంబంధించిందమ్మా? అంతే. షుగర్ దేనికి సంబంధించిందమ్మా? ఆత్మహత్యలు దేనికి సంబంధించినట్టు అమ్మా? ఏడుపులు పెడబొబ్బలు దేనికి సంబంధించినట్టమ్మా? మనసుకు సంబంధించినట్టు. అర్థమవుతుందా? కాబట్టి మనసు మనసు మనస్సు, మనసును తిప్పించామో సునామీ, మనసును ఎటు పెట్టామో శాంతం. ప్రశాంతమైన మనసు కలిగిన వాడికి షుగర్ బీపీ ఒకవేళ అటాక్ అయినా ఏమీ చెయ్యదు, చేయదు నాన్న. నిజం. మనసే కారణం. ఈ మనస్సు ఆందోళన పెరిగిందో ఉష్ణోగ్రత పెరిగిపోతుంది. ఉష్ణోగ్రత పెరిగి తద్వారా శరీరంలో అనేకమైనటువంటి జబ్బులకు ఆలవాలమవుతుంది. ఇది గుర్తుపెట్టుకోండి. హార్ట్ అటాక్ వచ్చే దేని వల్ల చెప్పండి? మనస్సు, టెన్షన్. టెన్షన్ వల్లనే హార్ట్ అటాక్ వస్తుంది. ఏందన్నా? హార్ట్ అటాక్ వచ్చేది మనసు వల్లనే. అర్థమైందన్న? మీరు చూడండి, హార్ట్ బీటింగ్కి మనసుకు దగ్గర సంబంధం. ఈ యొక్క రమణ భాషణములు ప్రఖ్యాతమైనటువంటి ఈ ఆధ్యాత్మిక అద్వైత భావనలు చదివిన వాళ్ళకి ఏనన్నా మనసు కొంచెం నిలకడగా ఉంటుంది, నిలకడ అవుతుంది. ఎవరికైతే నిలకడగా ఉంటుందో ఒకవేళ జబ్బు వచ్చినా తట్టుకుంటారు. ఓహో, ఏమన్నా ఏదో పూర్వజన్మలో కర్మ ఇది, మన తప్పే ఇది, మన తప్పే వలనే ఇది జరిగింది అనుకుంటే సర్దుకుంటాం. నేనన్నా ఇప్పుడు ఒక ఆమె కూర చేస్తుంది అనుకోనైనా, ఆమె ఏదో ఆలోచన చేస్తే నీళ్లు ఎక్కువగా పోసేయడమో లేదా మిరప్పొడి అవంతా వేయకుండా పోవడమో జరిగితే తద్వారాగానైతే కూర బాగలేదు అని ఇంట్లో వాళ్ళు అన్నప్పటికీ ఏదో సర్దుకోండి ఈరోజు అంటది. సరే ఏదో ఉప్పేరా బాబు అని కొడుకుతో చెప్పింది, వాడు తీసు తీసుకుని ఎక్కువగానే ఉప్పు వేయడమో లేకపోతే కారం వేసేసారు అనుకోండి, కూర బాగలేకపోతే వాడిని పట్టుకున్నారు వాస్తుంది. దీనిలో అర్థమేమి? ఫలాని దానికి కారణం నేనే అనుకుంటే మనసు సాటిస్ఫై అవుతుంది. ఇది బాగా ఆలోచించండి. ఈ తప్పు జరిగింది నా వలనే అని అనుకుంటే మనసు కొంచెం దాన్ని అడ్జస్ట్ అవుతుంది. ఇతరుల వలనే అంటే ఈ కోపం అంతా వాడిని ఎత్తున పెడతాం. ఏమి మన మీద అనుకున్నప్పుడు మాత్రం శాంతంగా ఉంటే ఇతరుల మీద జరిగినప్పుడు మాత్రం ఎందుకు కోపం రావాలి? ఇది అన్వయించుకుంటే సరిపోతుంది. నేను చెప్పేది అర్థమైంది అనుకుంటాను. ఏమన్నా ఎక్కువ పైత్యంగా చెప్తున్నానా? మన వల్ల జరిగిందని సారీ పర్వాలేదు, అది కూడా చెప్పరు కొంతమంది. నేను చెప్పను సారీ అంటే ఏం పోయిందండి, ఈగో. ఈ ఈగోల వలనే సర్వ జబ్బులు కొట్లాటలు అన్నీ కూడా. ఈగో తగ్గితే ఒక మాట మనం వింటే సరేనయ్యా అంతే ఏముంది అంతేనన్న. సంసార బండి లాగాల్సింది అదే. లేకపోతే తరతమ భేదాలు పెరుగుతాయి. ఎంత ఈ చిన్న జీవితం, ఈ జీవితంలోనే ఒడిదుడుకులు ఎన్నో. ఇప్పటికే కాలం దగ్గరకు వచ్చేసింది, మానసికమైనటువంటి అశాంతి పెరిగిపోతుంది. ఓ మనసా, ఇంకెప్పుడు నువ్వు శాంతమయ్యేది? శరీరం వదిలిలోగా ఈ అలజడితోనే మరణిస్తామా? అలజడితోనే మరణిస్తే మరి ఎటువంటి జన్మలు వస్తాయో ఏమో అని కాస్త ఆలోచించాలి మనం. ఓహో చాలండి, ప్రశాంతం చాలు. శాంతమైన మనసుకి జబ్బుల యొక్క ప్రభావం పెద్దగా పడదండి. వాళ్ళు హార్ట్ అటాక్ వచ్చినా కూడా నిలదొక్కుతారు దాన్ని. ఓహో, నీ మనసు ప్రశాంతమైన మనసుకి తట్టుకునే శక్తి ఎక్కువగా ఉంటుంది. ఆ శక్తి చేత జబ్బును కూడా నియంత్రిస్తాడు. ఇది దీనిలో ఉన్న సీక్రెట్. ఇది జబ్బును కూడా నియంత్రిస్తుంది. అర్థం కాలేనా? నిప్పును ఆర్పాలంటే నిప్పుకే బలం ఎక్కువ, నీటికి బలం ఎక్కువ. ఆ వచ్చే కోపాలు, ఆలోచనలు, అనారోగ్యాలు నిప్పు. దాన్ని అణచాలంటే శాంతపడిన మనసే నీరు అయిపోయింది. అందుకని వాళ్ళు మహాత్ములు శాంతంగా ఉంటారు, ప్రశాంతం.
అందుకని నేను ప్రాణాయామం చేస్తాను. ప్రాణాయామం తెలుసు కదా నాన్న, ఇలా అనులోమ విలోమ ప్రాణాయామము, కపాలభాతి ప్రాణాయామం ఇలాంటివి చేస్తాం మనం. చేస్తున్నాను స్వామి, శరీరం ఉష్ణోగ్రత పెరుగుతోంది, శరీరం ఆటోమేటిక్గా పెరుగుతుంది. ప్రాణాయామం చేస్తే, వ్యాయామం చేస్తే ఎప్పుడు వార్మింగ్ అంటుంటారు. వార్మింగ్ అంటే శరీరం కొంచెం వేడెక్కుతుంది. మనసు శాంతమైతే ఉష్ణోగ్రత అదే తగ్గుతుంది. ప్రాణాయామం చెయ్యి, ఏమన్నా చెయ్యి, మనసు ప్రశాంతంగా ఉన్న వాడికి ఏనన్నా ఎంత నిప్పున్నా పర్వాలేదు, నీళ్లు దండుకుంటే చాలు ఆర్పేదానికి. ఉష్ణోగ్రత ఎంత ఎక్కువ ఉంటేవరా, చల్లబడిన మనసు ఉంది, నీళ్లు చల్లే అయిపోయింది. అది నిజమే, కానీ చాలా కష్టం. అవునయ్యా, మరి సులభమైతే ఇంకేమైనా ఉంది? కష్టం అంటే కష్టమే, కష్టం లేదనుకుంటే కాదు. ఇష్టమైతే కష్టం తక్కువయా. ఇష్టపడి పెళ్లి చేసుకున్న వాళ్ళు చూడు ఎట్లా ఉంటారు, బాగానే ఉంటారు. కష్టంతో పెళ్లి చేసుకున్న వాళ్ళు కష్టంగానే ఉంటారు. కాబట్టి ఆ ఇష్టాయిష్టాలు అనేది కష్టం, కష్టం అనేది ఇష్టాయిష్టాల మీద ఆధారపడి ఉంటుంది నాయన. అర్థమైందా? కాబట్టి ప్రతిదీ కష్టము అని అంటున్నదంటే అది మనసుకు ఇష్టం లేదు. బాగా వినండి. అయితే ఆ ఇష్ట అయిష్టాలకు అతీతులు అవ్వండి. ఏనన్నా మనం ఈరోజు ఒక మంచి ఒక బీరకాయ కూర చేయమన్నాం, ఆమె టెంకాయ పచ్చడి కొట్టింది, ఇంకొక టెంకాయని తీసుకుని ఆమె నెత్తిన కొడదామా? సరే కానీ ఓహో ఏం చేసావు? ఏ టెంకాయ పచ్చడి వెరీ గుడ్, మంచి చేసి మంచి చేసి మంచిది. దాన్నే పట్టుకొని నా మనసులో నేను బీరకాయ చేయమంటే టెంకాయ చేసింది, నేనంటే దానికి గిట్టదు, దీని బతికెంతే ఎంతే, అంత అవసరం ఉందా? సరే ఏదో ఒక పచ్చడి చేసింది. కాబట్టి ఇష్ట అయిష్టాలకు వెళ్ళిపోండి, దూరం బియాండ్ వెనకాల వెళ్ళిపోయా. నువ్వు ఆత్మస్వరూపుడివయ్యా. ఈ చిన్న చిన్న వాటికైనా మనం వీటికి రచ్చలేదు. ఏనన్నా ఏదో నాకు గాజులు కొనేలేదు, నెక్లెస్ కొనేలేదు, ఇయ్యా ఈ చిన్న చిన్న విషయాలు. కాబట్టి మీరు ఆ దాన్ని దాటారంటే ఏనన్నా ఇది ఒక ఆలోచనే, అది ఒక ఆటంకమే. ఏది నాయనా? నాకు ప్రాణాయామం చేస్తే ఉష్ణోగ్రత పెరుగుతున్నది అనేది కూడా ఆలోచనే, అది కూడా ఒక ఆటంకమే. ఈ రెంన్నిటికీ దాటినటువంటి వాడివే నీవు, నీవు ఆత్మస్వరూపుడివి. అందుకని అందరూ కూడా నిటారుగా పెట్టండి ఒక ఐదు నిమిషాలు నాయన దాన్ని తీసి నా.